శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇవాళ మనం నూట డెబ్భై ఐదవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. శక్తి స్వరూపాలు విశేషమైన ప్రభావాన్ని మనకు కల్పిస్తుంటాం. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఉదయం లేవగానే ఏం చేస్తుంటామండి? వెంటనే రెండు చేతులు ఇలా గట్టిగా రుద్దుకుని, అంటే అప్పటిదాకా కళ్ళు మూసుకుని ఉంటాం, రెండు చేతులు గట్టిగా బాగా ధ్వని వచ్చేటట్టుగా ఇలా రుద్దుకుని తర్వాత ఒకసారి కళ్ళు, చెవులు, నాసిక, ముఖము, మొత్తం ముఖం అంతా కూడా ఒకసారి స్పృశించుకుని అప్పుడు కళ్ళు తెరిచి శ్లోకం చదువుకుంటాం. ముగ్గురమ్మని కూడా స్మరిస్తాం. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం అని ముగ్గురమ్మల్ని స్మరించుకుంటాం. కరాగ్రే వసతే లక్ష్మి, ఇక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి. కరమధ్యే సరస్వతి, జ్ఞాన సరస్వతీదేవి. కరమూలే స్థితా గౌరీ, ఇక్కడ పార్వతీదేవి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ముగ్గురమ్మల్ని తలుచుకుని వాళ్ళ రక్షణ పొందాలి ఈ రోజంతా అని నమస్కారం చేసి అప్పుడు నేల మీద అడుగు పెట్టేటప్పుడు సముద్రవసనే దేవి, సముద్రమే అమ్మవారి వస్త్రం. అలాగే సముద్రవసనే దేవి హిమాలయ కిరీటిని, హిమాలయాలు అమ్మవారి యొక్క కిరీటాలు.
విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. నా పాదస్పర్శను క్షమించు తల్లి, నేను అడుగు పెడుతున్నాను. మనం ఒకసారి స్మరించి భూమాతను అడుగు పెట్టాలి. కారణం, మనకు పంచమాతలు ఎప్పుడూ రక్షణ కల్పిస్తుంటారు. జన్మమాత, గోమాత, భూమాత, దేశమాత, వేదమాత. అలాగే స్నానం చేసేటప్పుడు ఏం చేస్తుంటాం? గంగా గంగేతు యో బ్రూయాది యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. శ్రీ గంగ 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 అని గంగామాతను స్మరిస్తే మనం స్నానం స్నానం చేసిన నీరు పవిత్రమవుతుంది. దీపారాధన చేసేటప్పుడు దీపం జ్యోతిః పరం బ్రహ్మ దీపం సర్వతోమోపహం దీపేన సాక్షిదే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే. ఆ దీపలక్ష్మిని నమస్కారం చేసి అప్పుడు మనం పూజా కార్యక్రమం మొదలు పెడతాం. రోజంతా కూడా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూనే ఉంటాం. చివరిలో మనం శయనించేటప్పుడు ముందుగా నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం అని అమ్మవారిని తలుచుకుంటాం. రోజంతా అమ్మవారిని స్మరిస్తూ ఉంటాం. శక్తి స్వరూపిణి అమ్మవారు. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇప్పుడు నూట డెబ్భై ఐదో శ్లోకంలో ఎంత అద్భుతంగా చెప్పారండి. ఎన్ని నామాలు, విశేషమైన నామాలు ఉన్నాయి. పంచమి పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వత ఐశ్వర్య శర్మద శంభుమోహిని. ఇక్కడ పంచమి, పంచమి అంటే ఏమిటి? ఐదుగురు అమ్మవారిని సేవిస్తూ ఉంటారట. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, అలాగే రుద్రుడు, సదాశివుడు. ఈ ఐదుగురు కూడా అమ్మవారిని సేవిస్తుంటారు. అందులో ఐదు ఐదో వారు ఎవరు? సదాశివ. సదాశివం కరోతు ఇది సదాశివ. ఆ సదాశివుడి యొక్క భార్య కనుక అమ్మవారిని పంచమి అంటారు. తర్వాత పంచభూతేశి, పంచభూతాలుగా అమ్మవారే కదా అధినేత్రి. ఏమిటండి పంచభూతాలు? పృథివీ తేజో వాయు ఆకాశాః, నింగి నేల, నిప్పు, నీరు, గాలి. పృథివీ అప్ తేజ వాయు ఆకాశ, ఈ ఐదింటికి అమ్మవారే అధినేత్రి. పంచోపచారాలు చేస్తుంటాం. పంచోపచారాలు: గంధం, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. పంచోపచార పూజలు అంటారు. అంచేత అమ్మవారు అన్నిటికీ అధిపతి అధినేత్రి. తర్వాత పంచసంఖ్యోపచారిణి, పంచసంఖ్యోపచారంలో కూడా మనం ఒకసారి జ్ఞా మనం పంచ పూజలు జ్ఞాపకం చేసుకుంటే మనం అంగన్యాస కరన్యాస చెప్పిన తర్వాత ఏం చేస్తుంటాం? ఓం లం పృథ్వీతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై నమః గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై నమః పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై నమః ధూపం పరికల్పయామి. రం వహ్నితత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై నమః దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై నమః అమృత నైవేద్యం సమర్పయామి. ఇవి పంచోపచారములు అంటారు. పంచపూజ, పంచసంఖ్య ఉపచారిణి. తర్వాత శాశ్వతి. శాశ్వతి అంటే శాశ్వత స్థానం భవతి ఇది శాశ్వతి. అమ్మవారు ఎప్పుడు శాశ్వతం శాశ్వతంగా ఉంటారు. కారణం మనలో ఉన్న జీవాత్మ అమ్మవారే. త్రిమూర్తులు అమ్మవారి యొక్క విశేషమైన అనుగ్రహంతోనే వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సర్వం జగన్మాతృమయం. అంచేత అమ్మవారు శాశ్వతి, శాశ్వత ఐశ్వర్య, శాశ్వత ఐశ్వర్య, శాశ్వతమైన ఐశ్వర్యం కలిగిన వారు. ఏమిటి ఐశ్వర్యం? ఈశ్వరస్య ఇదం ఐశ్వర్యం, ఈశ్వరస్య ఇదం ఐశ్వర్యం. ఈశ్వరుని యొక్క విశేషమైన తత్వమే ఐశ్వర్యం, అంటే ఆధిపత్యం. అమ్మవారు శాశ్వతమైన ఆధిపత్యం కలిగిన వారు. ప్రళయకాలంలో త్రిమూర్తులు కూడా కనిపించరు, కానీ అమ్మవారు మాత్రమే ఒక ఆధిపత్యంతో ఉంటారు కనుక అమ్మవారు శాశ్వత ఐశ్వర్య, శాశ్వతమైన ఆధిపత్యం కలిగిన వారు. శర్మద, శర్మ అంటే సంతోషము, సుఖము, ఆనందము. విశేషం ఏంటంటే బ్రహ్మజ్ఞాన సంపన్నులు అంటే బ్రాహ్మణులుగా, బ్రాహ్మణ వంశంలో పుట్టిన వాళ్ళు శర్మ అని పెట్టుకుంటారు. శర్మ శాస్త్రి, శాస్త్రం అస్తి ఇది శాస్త్రి, శాస్త్రం చదువుకున్నవాడు కనుక శాస్త్రి అంటారు. శర్మ తన యొక్క ప్రవర్తనతో, మాటలతో, భావనలతో అందరికీ సంతోషాన్ని చేకూర్చేవాడు కనుక శర్మ. ఇంకా రెండోవారు వర్మ అంటే రక్షించేవాడు, క్షత్రియుడు. గుప్త మన ధాన్యాలను అలాగే ధనాన్ని కూడా సమీకరించి ఎప్పుడు ఎవరికి ఎంత అవసరమో అలా విక్రయించి న్యాయార్జితంగా న్యాయంగా అమ్మేవాడు గుప్త. గుప్త అంటే దాచడం, దాచి అందరికీ ఇస్తుండేవాడు. దాస మానవ సేవయే మాధవ సేవ, అందరికీ సహాయం చేస్తాడు. కృషివరుడు, అతని అనుగ్రహం లేకపోతే ధాన్యం వస్తుందా మనకు? అన్నదాత. శర్మవర్మ గుప్త దాసాహ. అందులో శర్మద అంటే శర్మ దదాతీతి శర్మద, అందరికీ ఆనందాన్ని కలిగించేవాడు బ్రహ్మజ్ఞాన సంపన్నుడు. శంభుమోహిని. శంభుమోహిని అంటే ఏమిటండి? శం భవతీతి శంభు. ఎక్కడైతే ఆనందం ఉంటుందో ఆయనే శంభు అంటే పరమేశ్వరుడు. ఆయనను కూడా మోహింపజేస్తారట అమ్మవారు. శంభుమోహిని భార్య దైవకృత సఖ. అంచేత ఆ భ్రమ ఆ మోహం ఉంటుంది, ఉండకపోతే సంసారం ఎలా జరుగుతుంది? అదే శంభుమోహిని. అలాంటి అద్భుతమైన మంత్రాలు. ఓం ఐం హ్రీం శ్రీం పంచమ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచభూతేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచసంఖ్యోపచారిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాశ్వత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాశ్వతైశ్వర్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శర్మదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంభుమోహిన్యై నమో నమః. స్వస్తి.